సమాజంలో నేను నాకున్నటువంటి పర్సనల్ ఎక్స్పీరియన్స్ మేడం, ఇది మీరు అంటే డౌట్ పరంగా కాదు కానీ దీన్ని వెనకాల ఉన్నటువంటి రహస్యం మీకు అంతా తెలిసే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
గతంలో ఆడపిల్లలు ఉంటే సరే ఇంటర్మీడియట్ చదివినా సరే 10th class చదివినా సరే అప్పటి కాలానుగుణం పెళ్ళిళ్ళు చేసేవారు నీట్గా.
హ్మ్. అవును.
ఒక సంవత్సరం లేదంటే 2 సంవత్సరాల్లో పిల్లలు పుట్టేవారు మేడం.
హ్మ్.
కానీ ఇద్దరు 10th అయిపోయిన తర్వాత ఇంటర్ చదువుతా అని చెప్పేసి అమ్మాయిలు అబ్బాయిలు, డిగ్రీ చదువుతాని అమ్మాయిలు అబ్బాయిలు, పీజీ చదువుతా అని చెప్పేసి అమ్మాయిలు అబ్బాయిలు.
హ్మ్.
అంటే 10th అయిపోయిన తర్వాత తండ్రి సమక్షంలో ఉన్నప్పుడు 10th నుంచి బయటికి వచ్చేసిన తర్వాత మోర్ దెన్ 6-7 ఇయర్స్ ఉంటుంది మేడం స్టడీ ఎడ్యుకేషన్ పేరు మీద.
యాహ్! హ్మ్.
ఆ టైంలో లవర్లు కానీ బాయ్ ఫ్రెండ్స్ కానీ బెస్ట్లు కానీ ఆ పీరియడ్స్ రాకుండా ట్యాబ్లెట్స్ వేసుకోవడము, లేదంటే అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ తీయించుకోవడము.
హ్మ్. అవును.
సరే కర్మగాలి ఆ లవర్తోనే ఎక్కడో దొరికినప్పుడు తనతో పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత సంవత్సరానికి 2 సంవత్సరాలకు ప్రెగ్నెన్సీ రాదు. ఆ తర్వాత ఇబ్బందులు అవుతాయి. ఎందుకంటే నువ్వు చేసిన పాపానికి మళ్ళీ త్వరలో రావాలంటే రాదు, ఎస్ ఒప్పుకోదు, బాడీ సహకరించదు, లేదంటే తనకున్నటువంటి ఇంట్రెస్ట్ పోతుంది.
అవును. సిస్టమ్. యాహ్!
ఆ టైంలో ఉన్నప్పుడు నాకున్నటువంటి మోస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు మేడం, వాళ్ళు ఇప్పుడు అన్ని సెంటర్లలో IVF బేబీ టెస్ట్ ట్యూబ్ అని చెప్పేసి సరగస్ అని చెప్పేసి
అవును. హ్మ్. హ్మ్. IVFలు ఎన్నో సార్లు ఫెయిల్ అయిన వాళ్ళున్నారు.
గల్లీలో గల్లీలో పెరిగిపోతున్నాయి మేడం. వాళ్ళకు ఉన్నటువంటి చిరునామా, వాళ్ళకు వచ్చేటువంటి సందేశం ఆ టైంలో రాని బాధ ఇప్పుడు వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు బేబీ వస్తే తప్పు, అప్పుడు ప్రెగ్నెన్సీ వస్తే తప్పు, కానీ ఇప్పుడు రాకపోతే తప్పు.
హ్మ్.
సమాజం ఒక నెగిటివ్ లా చూస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అబ్బాయి తప్ప, లేదంటే కంట్రోల్ చేసుకున్నటువంటి అమ్మాయి తప్ప, లేదంటే ఈ ఇద్దరిని పెళ్లి చేసి తప్పు చేశామని చెప్పేసి పేరెంట్స్ కూడా ఈయనలో ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేసి అమ్మాయి వాళ్ళ సైడు, ఈ అమ్మాయిలో ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేసి అబ్బాయి వాళ్ళ సైడు, వీళ్ళందరినీ ఒక సమాజంలో చూస్తుంటే నాకు బాధ వేస్తుంది మేడం.
హ్మ్. అవును.
వీళ్ళకి ఎలా కౌన్సిలింగ్ ఇవ్వచ్చు మనం?
నాకు ఇదే కేసు ఒక 3, 4 కేసులొచ్చాయి నాకు.
ఓకే.
ఏంటంటే ఈ పిల్లలు పుట్టట్లేదు. దగ్గరకొస్తే రానివ్వట్లేదు. అంటే ఆఫ్టర్ 4, 5 ఇయర్స్ తర్వాత పెళ్ళయిన తర్వాత.
ఓకే. ఓకే.
మీరన్నట్టు ఇప్పుడు కావాలనుకుంటే పుట్టట్లేదు.
రా. అవును.
ట్రీట్మెంట్‌కి రావట్లేదు, కౌన్సెలింగ్‌కి రావట్లేదు. ఏం చేయాలి? మీరన్నట్టు వాళ్ళలో కోరిక చచ్చిపోతుంది. మనకెందుకు పిల్లలు అనే వాదనలో ఉంటారు.
ఓకే.
ఇద్దరిలో ఎవరన్నా ఒకళ్ళు.
ఓకే.
రెండో వాళ్ళకి ఇంట్రెస్ట్‌గా ఉంటుంది.
ఎస్.
అప్పుడు దానికి ఏం చేయాలి? చాలా తీవ్రమైనటువంటి స్ట్రగుల్ అనేది ఒకటి నడవాలి వాళ్ళిద్దరి మధ్యన. అప్పుడు ఏమన్నా ఒక కన్విన్స్ అవుతారేమో, కాంప్రమైజ్ అవుతారేమో.
ఓకే.
లేకపోతే చాలా కష్టం ఆ ప్రాబ్లమ్‌ని అధిగమించడం అనేది.
అవును.
ఇప్పుడు ఇది తల్లిదండ్రులు తప్పు ఎందుకు అవుతుంది? అవ్వదు. ఇప్పుడు ఒక ఏజ్ వచ్చిన తర్వాత పెళ్లి చేస్తామనే అంటారు.
చేస్తాం. ఎస్.
ఒకవేళ లవ్ చేసి ఉన్నట్టయితే కూడా ఒప్పుకుంటున్నారు.
అవును.
లేదు అంటే అరేంజ్డ్ మ్యారేజ్ చూస్తున్నారు.
అవును.
వాళ్ళకి కూడా ఒక అవకాశం ఇవ్వాలి కదా! మ్యాచెస్ చూడడానికి గానీ, వీళ్ళు వద్దంటారు. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు.
ఓకే.
ఒకప్పుడు వద్దు అనేవారు పెళ్ళి, కానీ మనసులో చేసుకోవాలని ఉండేది, సిగ్గుతోటి పైకి అలా అని అంటారు.
అవును.
ఇప్పుడు అలా కాదు, అసలు వద్దనే అంటున్నారు.
ఓపెన్,
పెళ్లితో మాకొద్దు, పెళ్లి జీవితం మాకొద్దు, ఆ నరకంలోకి మమ్మల్ని తొయ్యొద్దు.
ఓకే.
ఒక 2 సార్లు సరదాగా నవ్వుకోవడానికి బాగానే ఉంటుంది, కానీ ఆ విషయంలో జీవించి చూస్తే ఒక నరకం కనిపిస్తుంది, ఒక నరకం ఉందని తెలుస్తుంది.
ఓకే. తర్వాత ఓకే.
ఎట్లా అంటే ఇప్పుడు వీళ్ళు పెళ్లి చేసుకోకపోతే వీళ్ళ లైఫ్ ఫ్యూచర్ ఏంటి నెక్స్ట్, అలాగే తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, వాళ్ళకి తోడు ఎవరు లేక వాళ్ళు అల్లాడిపోతుంటారు పెద్ద వయసులో.
అవును. అవును.
వీళ్ళు ఒక ఏజ్ వచ్చిన తర్వాత వీళ్ళకి నానే వాళ్ళు లేక వీళ్ళు అల్లాడిపోతుంటారు. అంటే ఎవరికి ఎవరు లేకుండా చివరికి ఏకాకుల్లాగా ఏదో ఒక అనారోగ్యంతో ఎక్కడో తిండి తిప్పలు లేక రాలిపోతారు. అది బాగుంటుందా?
నో.
ఇంకొకటి, ఒక అన్నీ బాగున్న టైంలో మనము అన్నీ సరిగ్గా చేసుకోవాలి, చూసుకోవాలి.
అవును.
ఆ టైం దాటిపోతే ఏది కూడా జరగదు, అంతే కదా.
ఓకే. ఎస్.
ఇప్పుడు ఒక సర్టెన్ ఏజ్, ఒక 30 years లోపల పెళ్ళి, పిల్లలు స్టార్ట్ అయితే కొంత బాగుంటుంది.
అవును.
ఇది ఎలా అంటే వాళ్ళు అలా డిజైన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు చేసుకోవాలని అనుకోవాలి, ఎందుకంటే ఫ్యూచర్ ఆలోచించాలి.
అవును.
ఎంత టెక్నాలజీ పెరిగినా, ఎంత అడ్వాన్స్ డేస్ అయినా కూడా మానవ జన్మ మానవ జన్మ, మనం బొమ్మలం కాదు, దేవుళ్ళము కాదు కదా, కేవలం మానవులం.
అవును.
మన జీవితం, మన అవసరాలు, మన కష్టాలు, మన బాధలు, మన రోగాలు అన్నీ న్యాచురల్గా జరుగుతూనే ఉంటాయి.
ఎస్.
మనం ఏ కాలం అనుకున్నా, కలియుగం అనుకో, కల్కి కాలం అనుకో, ఏఐ కాలం అనుకో, ఏదనుకున్నా సరే మనిషి మనిషిలాగానే పుడుతున్నాడు కదా, డిఫరెంట్గా ఏం పుట్టట్లేదు.
అవును. అవును.
ఇతనికి చదువు కావాలి, తర్వాత జీవితం కావాలి, ఉద్యోగం కావాలి, పెళ్ళి కావాలి, వయసుల వారీగా ఆ స్టేజీలు అనేవి నడుస్తూనే ఉండాలి, నడుస్తూనే ఉంటాయి. ఇది ఈ నగ్న సత్యాన్ని తెలుసుకోవట్లేదు వాళ్ళు.
అవును.
తెలుసుకోకుండా ఇందాక మీరు అన్నట్టు నాకు అన్నీ తెలుసు, మీరేం చెప్పక్కర్లేదు, నువ్వేం చెప్పొద్దు, మాకు అన్నీ తెలుసు అనుకోవడం వల్ల పెద్దవాళ్ళు ఇంకా వాళ్ళిద్దరి మధ్యన ఫ్రిక్షన్స్ వచ్చేసి గొడవలు వచ్చేసి తన్నులాట్లు అయిపోయి కొన్ని కొన్ని ఇళ్లలో పిల్లలు తల్లుల్ని చంపడం, తల్లిదండ్రులు చూస్తున్నాం కదా.
చెప్పక్కర్లేదు. అవును. అవును. ఎస్. మొన్న.
ఇలాంటి ఈ ఫ్రిక్షన్స్ వల్లనే అలాంటివి జరుగుతున్నాయి. చూసి చూడనట్టు ఊరుకుంటేనేమో పిల్లలు దారి తప్పేస్తున్నారు.
ఓకే. దారి తప్పేస్తుంది.
రేపు వీళ్ళకి ఫ్యూచర్ అగమ్య గోచరం, వీళ్ళకి అగమ్య గోచరం, ఫ్యూచర్ అనేది ఉండదు, there is no future వాళ్ళిద్దరికీ కూడా.
అవును. ఓకే.
మరి అలాంటప్పుడు ఎందుకు ఆలోచించలేకపోతున్నారు యువత? ఆలోచించాలి కదా ఫ్యూచర్ గురించి, అట్లీస్ట్ వీళ్ళ ఫ్యూచర్ కోసమైనా ఆలోచించాలి.
<coughs> అయితే మేడం, సమాజంలో అన్నా చెల్లెలకు బంధం ఉంది మేడం, అన్న తమ్ముడికో బంధం ఉంది, లేదంటే భార్యాభర్తలకు బంధం ఉంది. సమాజంలో హోమోసెపియన్స్ అనే ఆది మానవుల నుంచి మనం ఇంతవరకు స్థాయికి దిగజార్చామని చెప్పవచ్చు. మీలాంటి వాళ్ళు అంటే రోజువారీ అసలు దిగజార్చామని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఎప్పుడో మా సంవత్సరాల్లో మా జనరేషన్లో బాగున్నప్పుడు మేము వీళ్ళని చూస్తే మమ్మల్ని ఈర్ష్య పుడుతుంది, మమ్మల్ని ద్వేషిస్తున్నారని చెప్పేసి చాలామంది అంటున్నారు. మరి ఈ జనరేషన్ని దాటించడానికి, ఈ జనరేషన్ని కొంచెం ముందుకెళ్ళడానికి ఎంత మోటివేషన్ చేసినా సరిపోవట్లేదు, లేదంటే మీలాంటి వాళ్ళు హేమాహేమీలు వచ్చినా కూడా సరిపోవట్లేదు. వీళ్ళలో ప్రధానమైనటువంటి లోపం ఎక్కడ కనిపిస్తుందంటే ఏం మాట్లాడుకోవచ్చు మనం వీళ్ళకు?
మెయిన్ ఏంటంటే మనీ వెనక పరుగులు పెడుతున్నారు, స్వేచ్ఛ కోసం పరుగులు పెడుతున్నారు, ఫ్రీడమ్.
ఓకే. ఫ్రీడమ్.
ఈ రెండే వాళ్ళని దిగజారుస్తున్నాయి. ఇంకా ఇంకొకటి ఏదైనా చెప్పుకోవాలి అని అనుకుంటే ఎంజాయ్మెంట్.
ఎంజాయ్మెంట్. ఓకే.
ఈ కారణాల వల్ల వాళ్ళు అన్ని విధాల భ్రష్టు పడుతున్నారు, సర్వనాశనం అయిపోతున్నారు.
ఓకే. సర్వన హ్మ్.
అంటే మళ్ళీ మనం ఇలా చూసాం అనుకోండి, బయటికి వెళ్ళి అంత న్యాచురల్గా కనిపిస్తుంది మనకి.
<clears throat> అవును.
ప్రతి ఇంటికి వెళ్ళి మనం చూసామంటే ప్రతి ఇంట్లోనూ నరకమే కనిపిస్తుంది.
<coughs>
అంటే అందరూ కూడా మేడిపండులాగా జీవితాన్ని గడుపుతున్నారు అనేది అర్థమవుతుంది.
గడుపుతున్నారు. హ్మ్.
మరి ఇప్పుడు ఎంతవరకు మనం తల్లిదండ్రుల్ని బ్లేమ్ చేయగలుగుతాం?
Right side. ఓకే.
తల్లిదండ్రులు చూడాలి, తల్లిదండ్రుల పెంపకం బాగుండాలి, తల్లిదండ్రులు వాచ్ చేయాలి, తల్లిదండ్రులు చెప్పాలి, ఇలా ఎంతవరకు? నేను చాలా వీడియోల్లో చెప్పాను, ఒక ఏజ్ వచ్చాక తల్లిదండ్రులు చెప్పడం ఏంటి?
<clears throat> ఓకే. తెలవాలి స్వతహా.
అన్నీ తెలుసు అని చెప్తున్నారుగా మరి.
అవును.
అన్నీ తెలుసు అని చెప్తున్నప్పుడు మళ్ళీ మళ్ళీ తల్లిదండ్రులు ఎందుకు చెప్పాలి?
హ్మ్. ఓకే.
వాళ్ళకి తెలియాలి కదా. వాళ్ళే తల్లిదండ్రులకు మంచి నేర్పే వయసుకు వచ్చేసాము, మాకంతా నాలెడ్జ్ ఉంది అని అంటున్నప్పుడు చెప్పండి, మంచి చెప్పండి.
వయసు. హ్మ్.
కొంతమంది ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, చక్కగా అత్తగారి దగ్గర ఇద్దరు ముగ్గురు కోడళ్ళు అందరూ కలిసి జాయింట్గా కూడా కొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి కానీ అందరిలో లేవు.
ఓకే. హ్మ్.
ఆ ఐకమత్యము, ఆ పద్ధతి అనేది కుటుంబాల నుంచి వస్తుంది.
ఓకే. హ్మ్.
అది జన్మ సంస్కారంతో వస్తుంది. అది అన్ని కమ్యూనిటీస్లో ఉండదు.
ఓకే.
అది కొన్ని కమ్యూనిటీస్లో మెయింటైన్ అవుతుంది ఇంకా మంచితనము, ఒక న్యాయం, ధర్మం, పద్ధతి అనేది.
హ్మ్.
ఆ పద్ధతి అనేది లేకపోవడం వల్ల మిగతా వాళ్ళు నాశనం అవుతున్నారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అది కూడా పక్కన పెట్టాలి. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు కూడా పక్కన పెడితే ఎవరు ఎవరితో పడితే వాళ్ళతో వెళ్ళిపోతున్నారు, ఎవరితో పడితే వాళ్ళతో జీవిస్తున్నారు.
హ్మ్. అవును.
ఈ సంకరం అనేది పోవాలి ఫస్ట్.
ఓకే.
ఈ సంకరం పోవాలి.
హ్మ్.
ఇది ఇప్పుడు మనం ఉన్నాము, గబుక్కుని చైనా వెళ్ళిపోగలమా?
నో.
లేదా గబుక్కుని ఆస్ట్రేలియా, ఆఫ్రికా వెళ్ళిపోగలమా? వెళ్ళలేము కదా.
కానీ వీళ్ళు వెళ్తున్నారు.
అలాగే మనం కూడా ఒక చెడు అలవాటుకి మనం కూడా వెంటనే ఎందుకు వెళ్ళిపోతున్నాం?
హ్మ్. వెళ్ళలేం. అది.
అది చెడు, మనం వెళ్ళకూడదు, మనం వెళ్ళలేమని కంట్రీస్కి వెళ్ళాం. ఇది కూడా మనం వెళ్ళకూడదు, వెళ్తే ఇలా జరుగుతుంది అని ఎందుకు ఆగట్లేదు?
హ్మ్. జరుగుతుంది. ఓకే.
అది ఆ విచక్షణ అనేది వీళ్ళల్లో రావట్లేదు.
హ్మ్.
వీళ్ళల్లో రావాలి.
ఓకే. అయితే నార్మల్‌గా చాలా మంది ఈ యొక్క సందర్భాలు జరిగిన తర్వాత సోషల్ మీడియాలో కొంతమంది పూజారులు, ఈ ఆస్ట్రాలజిస్ట్ చాలా మంది ఉంటారు మేడం.
అవును
వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అప్పట్లో వీళ్ళ రాసులు పెళ్ళిళ్ళు చేసినప్పుడు బలంగా ఉండేవి, ఇప్పుడు కొంచెం బలం తగ్గిందని చెప్తుంటారు మేడం. ఎక్కడో టెక్నాలజీని ఇక్కడ నుంచి చంద్రుడు, భూమి నుంచి చంద్రుడి వైపు చూసేటువంటి రోజులు ఇవి. మళ్ళీ ఈ రాశులు, తిథులు ఇవి అలా చెప్పేటప్పుడు అంటే ఏ ఒక్క బాపనుడో చేసే ఉంటాడు పెళ్ళి, అన్ని తారీఖు, డేటు, తిథులు అన్ని చేసే ఉంటాడు. మరి అప్పుడు గెలవంది ఇప్పుడు గెలవకపోవడము, అప్పుడు కలిసింది ఇప్పుడు విడిపోకపోవడం ఎలా చూస్తారు మేడం? వీడియోలో వెనకాల కమెంట్లు పెడుతుంటారు, మీ యొక్క జ్యోతిష్యం చెప్పాలంటే మా దగ్గరికి రండి అని చెప్పేసి.
అవును.
వాళ్ళకి ఏం చెప్తారు మేడం? నిజంగా కొంతమంది అయితే ఆహా అబ్బాయి అమ్మాయికి చూడొద్దు, కొట్లాటలు జరిగినప్పుడు అత్తామామలు చూడండి, కోడలు తిన్ను అత్తగారు చూడండి, వాళ్ళు కలిస్తేనే పెళ్ళిళ్ళు చేసుకోండి అని చెప్పేసి కామిక్ వేలో, ఒక పెళ్ళి అంటేనే ఒక కామిక్ వేలో చూస్తున్నారు.
అత్తగారిది. అవును.
మీరు ఆ జనరేషన్ నుంచి మీకు ఎన్ని చూసి ఉంటారు. మరి వాళ్ళకి చెప్పేటువంటి అంటే రోజు జీవితాల మీద కావచ్చు, మన భవిష్యత్తు మీద బతికేటువంటి ఆస్ట్రాలజీ కావచ్చు, న్యూమరాలజీ కావచ్చు, ఏదో ఒక పేరు పెట్టుకొని బతికే వాళ్ళకి ఏం చెప్తారు మేడం?
ఎవరు చెడ్డ కాదు, ఎవరు మంచి కాదు.
మంచి కాదు.
ఏది చెడు కాదు, ఏది మంచి కాదు. ఇది ఎందుకు ఇప్పుడు పూర్వం నుంచి ఎన్నో ఆచారాలు పెట్టారు. ఎందుకు పెట్టారు? మనిషి కట్టుబాటులో పద్ధతిలో ఉండాలి అని.
ఎస్.
ఓకే. రెండోది అలా పెట్టారు కాబట్టి మనం నమ్మకంతో జీవితాన్ని మొదలు పెట్టాం.
మొదలు
ఇప్పటిది కాదు, కొన్ని వేల సంవత్సరాల క్రితం. అప్పుడు మొదలుపెట్టిన ఈ జీవన యాత్ర ఇప్పటి వరకు సాగుతూ ఉంది. ఇప్పుడు గ్రహస్థితులు, ఓకే, ఆకాశంలో తిరిగే గ్రహాలు మన మీద ఏంటి అనేది నేను విన్నా కొన్ని చోట్ల.
ఎఫెక్ట్. అవును.
కానీ మనము ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఇలాంటివి అసలు మాట్లాడుకోనేకూడదు.
ఓకే.
ఎందుకంటే ఒక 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 నమ్మకంతో ముందుకు వెళుతుంది సృష్టి అనేది, సమాజం అనేది వెళ్తున్నప్పుడు ఇప్పుడు మీరు చెప్పారు పురోహితులు జాతకాలు అప్పుడు కలిసినాయి, ఇప్పుడు ఎందుకు కలవట్లేదు అని అంటే నమ్మకాలు పోతున్నాయి.
సమాజం. అవును. అవును.
ఇప్పుడు ఒక ముక్కలో స్ట్రైట్గా చెప్పేశాను.
ఓకే.
కొంచెం వెనక్కి వెళ్తే ఆ జాతకాలు కలిస్తే బాగుంటారు, భార్యాభర్తలు ఇద్దరు బాగుండాలి, వాళ్ళ జీవితాలు బాగుంటాయి, కొట్లాట్లు అవ్వవు, భర్త చెప్పిన మాట భార్య వినాలి అనే రోజులు కాబట్టి భార్య ఎదురు తిరగకుండా భర్తకు అనుకూలవతి అయినటువంటి భార్యగా ఉండాలి కాబట్టి అలా చూసేవారు.
అవును. అవును. ఉంటే
ఇంకా గణాలు ఉంటాయి, రాక్షస గణాలు, గోవు గణాలు, పులి, ఇవన్నీ ఉంటాయి కదా, దేవతా గణాలు ఇవన్నీ కూడా ఉంటాయి.
అవును. పులి, మేక. అవును.
పులి మేక వస్తే ఇద్దరు కొట్టుకుంటారని, ఆవు పులి వస్తే అంటే ఇద్దరులో ఎవరు ఆవు అయినా సరే సాత్వికంగా ఉంటారని, పులి అనేది వస్తే వాళ్ళు బాగా రాక్షసంగా కొంచెం డామినేషన్గా ఉంటారని, అలా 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 వచ్చినప్పుడు చేసేవారు కదా.
కథం. అదే. గంభీరం.
ఒకవేళ అబ్బాయి కనుక పులి అయితే చేసేవారు, అమ్మాయి గోవు అయితే, అమ్మాయి పులి అయితే మళ్ళీ భయపడేవారు.
ఓకే. భయపడేవారు.
ఎందుకు అంటే జీవితాలు బాగుండాలి కాబట్టి వాటిని నా శాస్త్రాన్ని నమ్మారు కాబట్టి దాని ప్రకారం నడిచారు కాబట్టి మేము ఇప్పటివరకు ఇలా ఇలా ఉన్నాం.
ఓకే. అవును.
ఒక మీరు అడిగిన ప్రశ్నకి ఇది జవాబు. ఇప్పుడు ఏంటంటే బాగా తెలిసేసుకున్నారు అన్నీ కూడా.
ఓకే.
ఎక్కడో ఉన్న గ్రహాలు మన మీద పనిచేయటం ఏంటి, అవి అక్కడ నడుస్తాయి, కొంతమంది ప్రవచనాల్లో కూడా చెప్తున్నారు.
అవును.
అయితే నమ్మకం అనేదాన్ని పోగొట్టకూడదు ఎప్పుడు కూడా. అది మూఢనమ్మకమే కానీ ఒక భయం, నమ్మకం is equal to భయం.
ఓకే. భయం. అవును.
ఆ భయం ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉంటారు. ఆ భయం ఉండాలి అంటే నమ్మకం కలిగించాలి.
అవును.
నమ్మకం కలిగించాలంటే కొన్ని కొన్ని పద్ధతుల్ని పాటించాలి, కొన్ని కొన్ని శాస్త్రాలని ఆచారాలని పాటించాలి. పాటించినప్పుడు ఏమవుతుందంటే నమ్మకం కలుగుతుంది.
అవును.
నమ్మకం కలిగినప్పుడు భయం అనేది ఏర్పడుతుంది. భయం ఏర్పడినప్పుడు తమీజ్ సే రహేగా, అంతే కదా.
అవును. అంత. ఓకే.
ఆ తమీజ్ అనేది ఉండకుండా పోతుంది వాళ్ళకి.
ఓకే.
ప్రతిదాన్ని టేక్ it easy తీసుకుంటే నువ్వు దేన్ని నమ్ముతావు భయ్, దేన్ని నమ్మవు నువ్వు.
అమ్మనే నమ్ము, అమ్మ పాలను నమ్ము, అమ్మ నెయ్యి పప్పు అన్నం మెత్తగా కలిపి పెట్టినా దాన్ని నువ్వు నమ్మవు. ఏ చిచి ఇదేంటి ఇలా తింటారా, నీ మొహంలా ఉంది అని తల్లులనే పిల్లలు ఉన్న రోజులు ఇవి. ఎందుకు అనంటే నమ్మకాలని పోగొడుతున్నారు, విశ్వాసాన్ని పోగొడుతున్నారు.
ఓకే,
పోగొడుతున్నారు కాబట్టి వాళ్ళు ఎవరిననాలి? తల్లిదండ్రులనే అంటారు, పూర్వీకులనే ఏమనరు, ఈ తల్లిదండ్రులనే అంటారు. ఇప్పుడు వీళ్ళు పెట్టినవి ఇవన్నీ, వీళ్ళు వీళ్ళ అమ్మల వీళ్ళ తాతలు ముత్తాతలు అందరూ పాటించుకుంటూ వచ్చిన విషయాన్ని ఇప్పుడు వీళ్ళు వచ్చి ఇలా మాట్లాడతారు.
పెంపకం
ఎందుకు మాట్లాడుతున్నారంటే బయట వీళ్ళకి రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది బాగా దొరుకుతుంది వీళ్ళకి. ఇదంతా ట్రాష్, ఇదంతా గుడ్డి నమ్మకం, మూఢనమ్మకం, నీ పిచ్చి, నీ అది నీ ఇది అని వాగుతున్నారు ఇష్టం వచ్చినట్టు. ఇప్పుడు ఓకే, ఇవన్నీ అలాగే అనుకుందాం, నిజమే అనుకుందాం, కానీ నీకు భయం అనేది ఎలా వస్తుంది? ఒక కట్టుబాటు, ఒక పద్ధతికి నువ్వు కట్టుబడి ఎలా జీవిస్తావు? అవి లేకపోబట్టే కదా నువ్వు ఇలా తయారయ్యావు. మరి ఈ రోజున హత్యలు, ఆత్మహత్యలు, దొంగతనాలు, మరి ఎన్ని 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 జరుగుతున్నాయి, లిస్ట్ బోల్డ్. మరి ఎవరెవరిని చంపేస్తున్నారు, ఎవరెవరితో వెళ్ళిపోతున్నారు, అది వావి లేదు, వరుస లేదు, ఏం లేదు అసలు.
సముద్రాన్ని ఈదగలం కానీ సంసారాన్ని మాత్రం ఈదలేమని చెప్పేసి చెప్తుంటారు మేడం.
ఈదలేం. అవును.
అటు అమ్మాయిల సైడ్ ఉంది, లేదంటే అబ్బాయిల సైడ్ ఉంది మేడం. వీళ్ళకు చెప్పాల్సినటువంటి టిప్స్ మనం ఎన్ని చెప్పినా కూడా వినకపోవడానికి ఎన్నో కారణాలు ఉండొచ్చు. కొన్ని వ్యసనాలు ఉండొచ్చు, లేదంటే కామవాంఛ కోరికలు ఉండొచ్చు, ఏదన్నా. మరి రానున్న రోజుల్లో కూడా ఇవన్నీ ఎగ్జాంపుల్గా చూసుకునేటువంటి అంశాలు ఉంటాయి కాబట్టి వీళ్ళ మైండ్ అంటే వచ్చే జనరేషన్ కూడా కొంచెం నీట్ అండ్ డిగ్నిటీగా ఉండేటువంటి రోజులు మాత్రం లేవు మేడం. మరి వీళ్ళకి ఎటువంటి కౌన్సిలింగ్ కావాల్సిన కంక్లూడ్ చేయండి ఒకటి, ఎలా లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి?
అదే బిడ్డ పుట్టంగానే ఎప్పుడు చెడిపోడు.
చెడిపోరు.
ఒకవేళ తండ్రో తల్లో సరిగ్గా లేకపోతే వీడు మంత్స్ బేబీ దగ్గర నుంచి అప్పుడు పుచ్చుకుంటాడు, చూస్తుంటాడు కదా, మాట్లాడలేడు కానీ అన్ని చూస్తాడు. బ్రెయిన్ చాలా ఖాళీగా ఉంటుంది కదా, అందులో అన్ని వేస్తుంటాడు మాట్లాడలేకపోయినా కూడా. సో నాన్న ఏం చేస్తే మగపిల్లాడైతే నాన్నలాగా వాడు బిహేవియర్ మొదలు పెడతాడు. అదే ఆడపిల్ల అయితే తండ్రి బిహేవియర్, తల్లి బిహేవియర్ స్టార్ట్ చేస్తూ ఉంటుంది. సో ఇక్కడ తల్లిదండ్రులు చేయాల్సిన పాత్ర అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది, ఇంకా ముందు నుంచే స్టార్ట్ అవుతుంది. ఇన్ఫాంట్ ఎడ్యుకేషన్ అని చెప్పి ఒకటి ఉంది. గర్భస్థ శిశువుకి మనము నేర్పడం ప్రతి ఒక్కటి కూడా సంస్కారాన్ని, గర్భ సంస్కారం అని కూడా అంటారు. సో దాన్ని మనము పిండం కడుపులో పడిన దగ్గర నుంచి రెండో నెల నుంచి స్టార్ట్ చేస్తూ వెళ్ళాలి.
ఓకే.
చేసినప్పుడు ఒక మంచి
వాతావరణం,
సందేశాలని, ఒక మంచి విషయాల్ని మనం మాట్లాడుతూ పాపకి చెప్తూ లోపల బేబీకి మన ఇద్దరం మాట్లాడుకున్న అవే మాట్లాడుకుంటూ ఉండాలి. ఏది వినిపించినా అలాంటి సుభాషితాలే వినపడుతూ ఉండాలి. సుభాషితాలు ఇన్ the sense మంచి మంచి మన చరిత్ర కావచ్చు, పురాణాలు కావచ్చు, ఒక మంచి కథలు కావచ్చు, ఒక మంచి విషయాలు కావచ్చు. ఇది నాన్న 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 అని నాన్న వాయిస్ నాన్న మాట్లాడుతూ నేను నాన్నని నేను నాన్నని అంటే బయటకు వచ్చిన తర్వాత వాయిస్ గుర్తుపట్టి తల తిప్పి చూస్తుంది అనమాట, నాన్న వాయిస్ వినపడుతుందని. ఈ సంస్కారం గర్భంలో ఉన్నప్పుడే వచ్చేస్తుంది. ఆ సంస్కారంతో బయటకు వచ్చినప్పుడు పుట్టిన క్షణం నుంచి మళ్ళీ ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తూ ఉండాలి. ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి అలా చేస్తూ ఉండాలి. కొంతకాలం గడిచే వరకు కూడా ఎడ్యుకేషన్ ఇస్తూనే ఉండాలి. ఒక 5 ఏళ్ళు వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఏం నేర్పాలో అవి నేర్పుతూ వెళ్ళండి. మళ్ళీ 10 ఏళ్ల వయసు నుంచి 15 వరకు ఏం నేర్పాలో అవి నేర్పుతూ వెళ్ళండి. అది అమ్మా నాన్న మీరు చేయాల్సిన పని. అంతేగాని నీ నీ అనుకుని బూతులు తిట్టుకుంటూ కొట్టేసుకుని తన్నేసుకుని చీని ఇంటికి పో చీని ఇంటికి వెళ్ళిపోయాం అనుకో, వాడి పరిస్థితి ఏంటి? వాడు అలాగే తయారవుతాడు. వాడు అసలు శుద్ధ దండగా దేనికి పనికిరాడు ఇంకా వాడు. కాబట్టి మన విత్తనం పెడితే ప్రతిరోజు నీళ్లు పోసి ఎప్పుడు మొలకొస్తుంది, ఎప్పుడు మారాకు వేస్తుంది, ఎప్పుడు నేను కోరుకున్న పువ్వు పూస్తుంది అని ఎంత ఈగర్లీ వెయిట్ చేస్తాం కదా. బిడ్డ కూడా అంతే కదా. ఇది ఇంకా వాల్యుబుల్ కదా. అయినప్పుడు నీ బాధ్యత ఎంత ఉంది అది నీకు తెలియాలి. తెలిసినప్పుడు అతి జాగ్రత్తగా, ఎంతో అపురూపంగా, ఎంతో బాధ్యతగా, ఎంతో విలువగా దాన్ని పెంచాలి. పెంచినప్పుడు ఒక సంస్కారవంతమైనటువంటి వ్యక్తి తయారవుతాడు. అప్పుడు ఏమవుతుందంటే నీ ఇంటికే కాదు నీ సమాజానికి కూడా ఒక మంచి పౌరుణ్ణి ఇచ్చిన వాళ్ళు అవుతారు.
Okay madam, thank you so much madam. దాదాపు భారతదేశంలో కాకుండా అనేక ప్రాంతాల్లో కూడా ఫ్యామిలీస్ అనేవి ఉంటాయి. లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి జీవన విధానం వేరు కావచ్చు, కానీ చేసేటువంటి మనుషులంతా కూడా ఆది మానవం నుంచి టెక్నాలజీ పరంగా వచ్చిన తర్వాత కూడా ఇక మూఢనమ్మకాల పేరు మీద, లేదంటే కామవాంఛల పేరు మీద ఒకరి మీద వచ్చేటువంటి అభాండలు కావచ్చు, నమ్మకాలు కావచ్చు పోవడం వల్ల ఈ యొక్క మనీకి ఒకరు లొంగిపోతే, లేదంటే ఇంకొకరికి లగ్జరీకి, బ్యూటీషియన్కి ఇంకొకరు లొంగిపోవడము, అనేక వర్గాలుగా కొట్లాడుతున్నటువంటి భార్యాభర్తలు ఉన్నప్పుడు సమాజం ఎటు పోతుందనే ఆంక్షలు మీరు ప్రతిసారి ఎంతో మందికి మీరు చెప్పినా సరే వాళ్ళు వినకపోవడము, లేదంటే ఇది నాలో ఉన్నటువంటి విధానాన్ని నేను మార్చుకుంటాను, మార్చుకుంటే నేను మంచి మార్గంలో చెప్తుంటానని చెప్పేసి ఎంతో మందిని మీరు ట్రైన్ చేస్తున్నారు మేడం. అలాగే ప్రతిసారి హిట్ టీవీ నుంచి ఒక మెసేజ్ రాగానే, ఒక ఫోన్ రాగానే మీరు మాకు టైం ఇవ్వడము, హిట్ టీవీ నుంచి కూడా thank you so much madam. ఇది ఫ్రెండ్స్ ఈనాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.